Hi all, welcome to Amma Videos Kusuma Kumari J at Kusuma nine nine seven. ఈరోజు మనం లెమన్ బనానా అంటే బనానా లెమన్ కర్రీ రెసిపీ చేసుకుందామా? అవునండి, పచ్చి అరటికాయ అంటే ఇష్టమైన అందరికీ. పచ్చి అరటికాయ అందరికీ మంచిది. ఇందులో పొటాషియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, బి సిక్స్ విటమిన్ ఉంటుంది, విటమిన్ సి ఉంది, ఫైబరు, మళ్ళా స్టార్చి, రెసిస్టెంట్ స్టార్చి అంటే మనకి యూస్ఫుల్ అయ్యే స్టార్చ్ ఉందన్నమాట. ఇలాంటి పుష్కల పోషకాలన్నీ కూడా పుష్కలంగా ఉన్నాయి. దాంతోపాటు జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, గుండె ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. ఈ పొటాషియం అనేది మనకు తెలుసు కదా, రక్తపోటును నియంత్రిస్తుంది. మెగ్నీషియం ఏమో కండరాల పనితీరుని, ఎముకల ఆరోగ్యం కోసం తయారు చేసి పెడుతుంది కదా. కండరాల పనితీరు, ఎముకల ఆరోగ్యం ఈ అరటికాయలో ఉన్నటువంటి మెగ్నీషియం సహకరిస్తుంది అన్నమాట దానికి. బి సిక్స్ అనేది మరి మెదడుకి, మన నరాల పనితీరుకి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇందులోని బి బి సిక్స్, ఇందులో విటమిన్ సి, సి విటమిన్ సంగతి తెలిసిందే కదా మనకి, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. మరి ఫైబరు, ఎక్కువ ఫైబర్ తింటూ ఉండండి అని చెప్తుంటారు కదా, ఎందుకనంటే జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది, మరి ఆకలిని అరికడుతుంది. అంటే కొంచెం ఇలాంటి ఫైబర్ ఉన్నటువంటి తింటే ఎక్కువసేపు చాలాసేపటి దాకా కూడా ఆకలి అయ్యదు కదా. సాఫ్ట్ తింటే వెంట వెంటనే ఆకలి వేస్తూ ఉంటుంది. సో అలాగనమాట, ఆ రకంగా. అంతేకాకుండా మన జీర్ణక్రియకి కూడా మంచిది, మన శరీరానికి మంచిది. ఇందులో ఇందాక అనుకున్నాం కదా రెసిస్టెంట్ స్టార్చ్ అనేది. రెసిస్టెంట్ స్టార్చ్ అంటే ఏంటి? మామూలుగా స్టార్చ్ ఉన్నటువంటి తింటే మనకి చక్కెర పెరుగుతుంది అని అంటారు కదా, అలా కాకుండా ఇది చక్కెర స్థాయిని నియంత్రిస్తుంది అన్నమాట. కంట్రోల్ చేస్తూ ఎంత ఉండాలో అంతవరకే ఉండేలా చూస్తుంది అనమాట ఈ స్టార్చ్. మళ్ళా మన ప్రే ప్రేగుల్లో బ్యాక్టీరియాని పెంచుతుంది, అంటే మంచి బ్యాక్టీరియా. మరి ఇన్ని లాభాలు ఉన్నాయి కనుకనే మనం ప్రకృతిలో పెరిగేటువంటి చెట్టు నుండి వచ్చేటువంటి కాయని మనం చాలా విధాలుగా వాడుకుంటూ ఉంటాము. మరి చూడండి, ఇంకెందుకు మరి వాళ్ళ రెసిపీ అనుకున్నాం కదా. ముందుగా తిరగమూత వేసుకోవాలండి. నేను పెద్ద కాయ కదా ఇది, ఇద్దరు ముగ్గురికి సరిపోతుంది కూర. దీనికి కావాల్సిన వస్తువులు తిరగమూత సామాను తెలుసు కదా, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, మిరపకాయలు రెండు, ఓకే, కొద్దిగా కరివేపాకు. దోరగా వేగిన తర్వాత మరి ఎర్రగా కాకుండా బ్రౌన్గా కాకుండా ఎర్రవాగు వస్తున్నప్పుడే మనం మిరపకాయను కరివేపాకు వేసేసి, ఆ తర్వాత మనం తరిగి పెట్టుకున్నాం, నీళ్ళలో తరిగి పెట్టుకుంటూ ఉంటాం కదా ముక్కలు, అవి తీసి ఇందులో వేసేసుకోవాలి తిరగమూతలో. ఈరోజు మనం ఉడకపెట్టట్లేదు, ఎక్కువ ఉన్నప్పుడు ఉడకబెట్టుకుంటారు, తక్కువ ఉన్నప్పుడు డైరెక్ట్గా తిరగమూతలో వేస్తేనే మన ప్రోటీన్స్ అవన్నీ కూడా మనకి చక్కగా దక్కుతాయి. ఎందుకంటే వార్చం కదా, ఉడకబెట్టడం అనేప్పుడు నీళ్ళు ఎక్కువైనా చేసినా వారుస్తారు.
లేదు కుక్కర్లో అట్లా పెట్టుకుంటే మరి మనకు కావాల్సినట్టుగా ఉండకుండా అదో టేస్ట్ వేరేగా ఉంటుంది మెత్తగా ఉడికినా కానీ కదా. సో ఇలాగైతే అన్ని రకాలుగాను బాగుంటుంది చక్కగా. మరి ఇంత ముద్దుగా ఉన్నాయి కానీ ఎట్లా ఉడుకుతుందంటారా? చూడండి ఎట్లా ఉడికిస్తానో చూడండి. తిరగమూత వేసాం కదా, తిరగమూత వేసాము, ముక్కలు వేసాము. తర్వాత కొద్దిగా పసుపు వేసేసి కొద్ది అటు ఇటు తిప్పేసి మనం చూడండి కొద్ది కొంచెమే ఉప్పు, దానికి సరిపడగా ఒక పావు చెంచా మెత్తని ఉప్పు, రాళ్ళు ఉప్పు వేసుకుంటే అర చెంచా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒక్కసారి కలిపెట్టేసుకుందాము. కలిపెట్టుకుని చూడండి చక్కగా ఉడుకుతాయి. చక్కగా అడుగంటకూడదు, గిన్నె కూడా అడుగంటకుండా మంచిగా ఎలా ఉడుకుతుంది అనేది మీరు చూడండి. మామూలుగా నేను కూరలకి పైన నీళ్ళ పళ్ళెం పెడతాను, ఎందుకంటే కింద మాడకుండా చక్కగా మెత్తగా ఉడుకుతుందని. ఇందులో నేను ఏం చేస్తానంటే ఇప్పుడు మరి ముక్కలు గట్టిగా ఉన్నాయి కదా, కొద్దిగా నీళ్ళు పోసాను, మరి చిలకరించాను. చిలకరించడం అంటే ఒక చేత ఒక చేత్తో ఫోన్ వీడియో చేస్తున్నా కదా, అందుకని ఆ చెంబుతో పోసాను. కానీ చూసారా ఎక్కువ పోయకుండా సమంగా పోసాను. అది మరి నీళ్ళు నీళ్ళుగా పోసుకోకుండా కొద్దిగా ఒక ఒక ఐదు ఆరు చెంచాలు అన్నట్టుగా పోసేసి మనము ఇంకా మూత పెట్టుకోవాలి. ఆ మూత పెట్టినాక కూడా చూసారా మూతలో కొద్దిగా కొద్దిగా లోతు పళ్ళెం ఉంటుంది కదా, దాంట్లో అయితే కొద్దిగా నీళ్ళు కూడా పోసుకోవచ్చు. ఇందులో కూడా ఇంకొక నాలుగు చెంచాలు పోసా. ఎందుకనంటే అడుగు మాడకుండా చక్కగా పైనుంచి మగ్గుతుంది. మనం అడుగున కొంచెం ఈ మొక్క మందం కనుక అడుగు కూడా పోసా. మామూలు కూరల్లో నేను అట్ట పోయిను, మీరు నా వంటలు చూసే ఉంటారు కదా, ఓన్లీ నీళ్ళ పళ్ళెం మాత్రమే పెడతా, తిరగమూత వేసేసి అయిపోయింది. మరి అది మగ్గేలోగా ఈలోగా మనం అల్లం తురుము, మరి అల్లం తురుము వేసుకుంటే భలే బాగుంటుంది కదా. మొన్న మీకు చూపించా కదండి ఈ మిషను, ఈ మిషన్తో చేశానండి. చూడండి ఎంత చక్కగా వస్తుందో గ్రేటింగ్. అట్టా వెడల్పు వెడల్పుగా కనిపిస్తున్నాయి కదా, కానీ ఇవి పల్చగా ఉంటాయి రేకుల్లాగా. ఇంకా మెత్తగా కావాలంటే కూడా చేసుకోవచ్చు ఆ మిషన్తో. చూపించాను ఆ వీడియో చూడండి, చూడని వాళ్ళు చూడండి. ఇప్పుడు అయిపోయింది, ఉడుకుతున్నాయి కదా, చూస్తున్నాను ఎలా ఉందా అని చెప్పి చూస్తున్నాము. అదిగో మనం వేయాలి కదా, రెడీగా పెట్టినాం కదా ఇందాక అల్లం పచ్చిమిర్చి తురుము, అది వేసేసి మళ్ళీ ఒక్కసారి తిప్పేసి చూడండి చక్కగా ఉడికిందా లేదా, ఏమన్నా అడుగంటిందా? అడుగంటలేదు, నల్లగా అయిపోయినాయి మొక్కలు, కాలేదు కదా. చక్కగా పసుపు పచ్చగా చక్కగా ఎలా ఉందో బంగారంలాగా ఉంది కూర. అది చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. ఉప్మాలాగా ఉందా, ఉప్మా తిన్నట్టుగా తినేసేద్దామా అని అనిపిస్తూ ఉంటుంది. మరి ఇందులో మరి ఇన్ని పోషకాలు ఉన్నాయి, ఇందులో కూడా సి విటమిన్ ఉంది, ఉన్నా కూడా మన రుచి కోసం నిమ్మరసం కూడా, చింతపండు కన్నా నిమ్మరసం మంచిది అంటారు కదా, మరి రెండు మంచివే, దానికి తగ్గ పోషకాలు విటమిన్లు అవి అందులో ఉన్నాయి, ఇందులో ఉండేవి ఇందులో ఉన్నాయి. సో కొద్దిగా నిమ్మరసం ఒక అర చెంచా నిమ్మరసం వేసేసి కలియబెట్టేశాను. చూసారు ఎంత చక్కగా అంత ఉడికిందో. మరీ రాళ్ళు రాళ్ళుగా ఉన్నాయా ముక్కలు, లేవు కదా. అది మరీ పేస్ట్గా కూడా ఉండకూడదండి అరటికాయ కూర, ఒక మాదిరిగా చితకాలి, ముక్క చితకాలి, మనం కలుపుకోవాలి. అంటే ముక్క ఉన్న ముక్కని ఒక హాఫ్ చితికిన దాకా కూడా మనం అలా చిదుపుకోవచ్చు. అది బాగుంది, చక్కగా వచ్చింది కూర, బంగారంలాగా ఉంది. అల్లం పచ్చిమిర్చి వేసుకున్నాము, నిమ్మరసం వేసుకున్నాము, పైగా ఉడకబెట్టింది కనుక చూడండి ఎంత గుమగుమలాడుతోంది, టేస్టీ టేస్టీగా ఉంది. చూసారా సెగలు వస్తుంది. ఏమాత్రం అన్నా పాడైందా గిన్నె? లేదు కదా. అట్లా చక్కగా మనం కొద్దిగా చేసినా కూడా జాగ్రత్తగా చేసుకుంటే మంచిగా టేస్టీ టేస్టీగా ఉంటుందండి. మరి tasty tasty hot hot banana lemon curry చూశారు కదా, మరి నచ్చిందా? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేస్తారు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరి నా ఛానల్ని ఇప్పుడే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి, సరేనా? అంతేకాదండోయ్, మీ స్నేహితులకి మీ బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి. కొత్తగా వంటలు చేసే వాళ్ళకి మరి ముఖ్యంగా ఇది ఉపయోగపడుతుంది. అటువంటి వాళ్ళకి కూడా మీరు షేర్ చేస్తూ ఉండండి. చూడండి ఎంత చక్కగా బంగారంలాగా ఉందో, చూడంగానే తినేసాలని అనిపిస్తుంది. మరి అందులో చిన్న కొంచెం పుల్లదనం కూడా ఉంటుంది కదండి లైట్గా, చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి. మరి చూస్తూనే ఉండండి, ఇలాంటి వీడియోలు ఎన్నో మంచి మంచిగా పెడుతుంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అమ్మా వీడియోస్ కుసుమ కుమారి జట్ Kusuma nine nine seven. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. మరి ఉందామా? బాయ్.